హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Dragon Prashanth Neel N T R Dragon భారతీయ చలనచిత్రాలలో మోస్ట్ వాంటెడ్గా ఎదురు చూస్తున్న చిత్రాల్లో ఇదొకటి. ఈ సినిమా రీసెంట్గానే స్టార్ట్ అయ్యింది. ఇది స్టార్ట్ చేసిన రోజే ప్రశాంత్ నీల్ మైక్ స్టార్ట్ అనగానే భారీ మంటలు, విద్యార్థులు ఆందోళన ఇవన్నీ చూస్తుంటే ఇది ఒక పోరాటాల సినిమాలాగా అనిపిస్తుంది. ఈ సినిమా ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే ఏప్రిల్ థర్డ్ వీక్లో జాయిన్ అయ్యారు. అయితే రీసెంట్గా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ ఫొటోస్లో ఎన్టీఆర్ గారు బక్క పలసగా చాలా సన్నంగా కనిపించారు. అయితే దీంతో మీమర్స్, ట్రోలర్స్ అయితే రెచ్చిపోయారు. ఏంటి ఎన్టీఆర్ ఇలా అయిపోయాడు, ఇలా ప్రశాంత్ నీల్ చేశాడని. పేరుకే డ్రాగన్, ఇదేంటి కంత్రి సినిమా కన్నా చాలా బలహీనంగా చూపిస్తున్నాడు, ఇదేం డ్రాగన్ అని వైరల్ చేస్తున్నారు. నాకు తెలిసి ఈ ట్రోల్స్ అన్ని ప్రశాంత్ నీల్ చూసి మనసులో నవ్వుకుంటాడు అనిపిస్తుంది. ఎందుకంటే అతను డ్రీమ్ హీరో, అతని అభిమాని హీరో, ఇంకెంతలా చూపిస్తాడు? మామూలుగానే కేజీఎఫ్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి, మరి అతని డ్రీమ్ హీరోతో సినిమా చేస్తే ఏ విధంగా ఉంటుంది? నాకు తెలిసి ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ఒక రోల్కి విద్యార్థులు, న్యూక్లియర్ రియాక్టర్, అణుబాంబులు వీటికి సంబంధించిన గొడవల్లో నాకు తెలిసి నిరాహార దీక్ష చేసి ఉంటాడు. అందుకోసమే మరీ అంత సన్నగా కనిపిస్తున్నాడు. ఇంకో పాత్ర రైతుగా కనిపించబోతున్నాడని, డ్యూయల్ రోల్లో ఉండబోతుందని మనకి గాసిప్స్ అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా ప్రశాంత్ నీల్ అయితే ఎలివేషన్, ఎలివేషన్స్ అంటే ప్రశాంత్ నీల్. మరి ఎన్టీఆర్కి ఏ విధంగా ఇస్తాడో మన తెరపైన చూడాలి. సినిమా యొక్క ఒక ట్రేజర్ లేదు, ఒక ట్రైలర్ లేదు, ఏది విడుదల అవ్వకముందే ఆల్రెడీ హిందీలో అడ్వాన్స్గా ఫిఫ్టీ క్రోర్స్ ఇచ్చారంటే ఈ సినిమాపై అంచనాలు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా ఎన్టీఆర్ అన్నకి ఈ సినిమా ఒక మైలురాయిగా నిలవబోతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.